మా ఊరి పక్షులు అంటే మాకు ఇష్టం.
హాయ్ అందరికీ ఫ్రెండ్స్, ఈరోజు మిమ్మల్ని నేను ఒక మంచి బ్యూటిఫుల్ ప్లేస్ తీసుకెళ్తాను. ఆ ప్లేస్ వచ్చేసి చాలా ఫేమస్. ఆ విలేజ్ పేరు మేత్రాజ్పల్లి. ఆ మేత్రాజ్పల్లికి కొన్ని వేల కిలోమీటర్లు, ఐదు వేల రెండు వందల కిలోమీటర్లు దాటి మన మేత్రాజ్పల్లి గ్రామానికి, మహబూబాబాద్ జిల్లాలోని మేత్రాజ్పల్లి గ్రామానికి సైబీరియా కొంగలు వస్తాయి. ఇప్పుడు మీ అందరిని నేను ఆ మేత్రాజ్పల్లి ఊరికి తీసుకెళ్తాను. కొన్ని వందల ఏళ్ళ నుంచి అక్కడ మేత్రాజ్ ప్రజలు, అక్కడ చుట్టుపక్కల పరిసరాల్లో ఉండే వాళ్ళందరూ ఆ పక్షులను ఎలా చూసుకుంటారు, అక్కడ వాతావరణం ఎలా ఉంటుంది మొత్తం చూపెడతాను. నేను మా ఫ్రెండ్ పూర్ణ, హాయ్ పూర్ణ. మా ఫ్రెండ్ పూర్ణ నేను ఇద్దరం, నా జాన్ జిగ్రి, మేమిద్దరం మేత్రాజ్పల్లి వెళ్ళి అక్కడ ఎలా ఉంటుంది, అక్కడ వాతావరణం, అక్కడ పరిసరాలు వ్లాగ్లో చూపెడదాం.
హాయ్.
ఈ వీడియో చివరికి చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మన మేత్రాజ్పల్లి వెళ్ళే మన ప్రయాణం స్టార్ట్ అయింది. మనం వెళ్ళే మార్గం మొత్తం పచ్చని పంట పొలాలు, చెట్ల మధ్యలోనే ఉంటుంది.
ఈ ఊరిలోకి రాగానే ఎంతో ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుంది. సుమారు ఆరు అంగుళాల ముక్కు, పెద్ద పెద్ద రెక్కలతోని ఈ పక్షులు చూడడానికి ఎంతో అందంగా ఉంటాయి. ఎన్నో వేల మైళ్ళు దాటి కేవలం మేత్రాజ్పల్లికి వచ్చి సంతానోత్పత్తి చేసుకొని పిల్లలకు రెక్కలు వచ్చేంత వరకు, తిరిగి వాటి ఆహారం అవే సంపాదించుకునేంత వరకు ఇవి ఇక్కడే మేత్రాజ్ ప్రజల ఆతిథ్యం తీసుకుంటూ, ఇక్కడి చెరువు ప్రాంతంలో ఉన్న చేపలను తింటూ ఎంతో ఆనందంగా గడుపుతాయి ఈ రష్యాకు చెందిన సైబీరియా పక్షులు. ఇక్కడ ప్రజలందరూ ఈ సైబీరియా పక్షులను దేవతా పక్షులుగా భావిస్తారు. మొదటగా తక్కువ సంఖ్యలో వచ్చి ఇక్కడి వాతావరణాన్ని పరిశీలించి సంతానోత్పత్తికి అనుకూలంగా ఉందని తెలుసుకొని అప్పుడు మళ్ళా ఇవి తిరిగి రష్యాకు చెందిన సైబీరియాకు వెళ్ళి మిగిలిన పక్షులన్నింటినీ తీసుకొని మేత్రాజ్పల్లికి వస్తాయి. ఈసారి మన మేత్రాజ్పల్లికి నాలుగు వేల పక్షుల పైనే వచ్చాయని అక్కడి ప్రజలు చెప్తున్నారు. వారు అందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. ఇవి వస్తే వాళ్ళ పంట పొలాలు సమృద్ధిగా పండుతాయని, వర్షాలు చక్కగా పడతాయని వాళ్ళు ఆశిస్తారు. ఊరి ప్రజలకు ఈ పక్షులకున్న అనుబంధాన్ని వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
పెద్దాయన, మీ ఊరికి కొన్ని వేల కిలోమీటర్లు దాటి, సముద్రాలు నదులు దాటి కేవలం మీ మేత్రాజ్పల్లికే వస్తాయి సైబీరియా పక్షులు. అసలు వీటి గురించి మీరు ఎప్పటి నుంచి చూస్తున్నారు ఈ కొంగల్ని? ఈ ఊరిలో మీరు అందరూ వాటిని ఎలా చూసుకుంటారు? వీటి గురించి మీ మాటల్లో చెప్పండి.
డెబ్బై ఎనభై ఏళ్ళు అవుతుందండి మా చిన్నతనంలో వచ్చింది. ఈ రాకుంటే వర్షాలు పడాయి తప్పనిసరి. వాటిని మేము అర్థం చేసుకుంటాం. వాటి తిండి గురించి చెట్లల్లో పోతాయి, వస్తాయి. ఒకవేళ వాటికి సరిపోకున్నా కానీ మా ఇండ్లల్లో హౌజుల మీద నీళ్లు తాగుతాయి. ఎవరు ఏమనం వాటిని.
ఈ జనవరిలో వచ్చి గుడ్లు పెట్టుకొని పిల్లలు చేసుకొని ఆగస్ట్ ఎండింగ్ వరకు వెళ్ళిపోతాయి. నుంచి మా మేచరాజు పెళ్ళికి బరాబరా ఈ కొంగలు వస్తాయి, గుడ్లు పెట్టుకుంటాయి చేతాం. వాటికి మేము కూడా సెక్యూరిటీ.
ఇక్కడ చెరువులో ఉండే చేపలను తింటూ హాయిగా మన మేత్రాజ్ ప్రజల ఆతిథ్యం తీసుకుంటూ ఈ పక్షులు ఎంతగానో ఎంజాయ్ చేస్తాయి.
ఐదు వేల రెండు వందల కిలోమీటర్లు ప్రయాణించి కేవలం మన మేత్రాజ్పల్లికే వస్తాయి పక్షులు. వాటి పిల్లలను సంతానోత్పత్తి పెంచుకొని మళ్ళీ ఆ దేశానికి వెళ్ళిపోతాయి. ఎన్ని వందల వేల కిలోమీటర్లు దాటి, ఎన్నో గ్రామాలు దాటి, ఎన్నో సముద్రాలు నదులు దాటి కూడా ఎక్కడ ఆకుండా ప్రతి సంవత్సరం కేవలం మేత్రాజ్పల్లికే వస్తాయి.
సార్, కొన్ని వేల కిలోమీటర్లు దాటి మీ గ్రామ పంచాయతీ మన మేతరాజుపల్లికి ఈ పక్షులు వస్తాయి కదా, మీకు ఎలా అనిపిస్తుంది? మీరు ఎలా చూస్తారు వాటిని ఇక్కడ?
ఈ పక్షులు రావడం అనేది గత కొన్ని దాదాపు యాభై ఆరు వేల క్రితం నుంచి నేను చూస్తున్నా. మా వయసులో చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నా. వీటిని ఈ రావడం వల్ల మా గ్రామానికి ఒక ప్రత్యేకత ఏంటంటే కాలం అవుతుందనే ఒక మా రైతుల యొక్క ఆశాభావం ఏంటంటే కొంగలు వస్తున్నాయి, మరి కాలం బాగా అవుతుందని. ఇవి చాలా కొన్ని వేల కిలోమీటర్ల దూరం నుంచి రావడం, ప్రత్యేకంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో మా ఊరికే రావడం అనేది చాలా ఆనందకర విషయం. ఇది ఒక మాకు రాలేకపోతే ఒక బాధ, ఒక ఆత్మీయుడు మా ఇంటికి వచ్చినట్టు మేము ఫీల్ అవుతాం. కొంగలు రావడం అంటే ఈ సీజన్లో వస్తాయి, గుడ్లు పెట్టి పిల్లలైన తర్వాత మళ్ళీ మే జూన్ వరకు వెళ్ళిపోతాయి. ఈ రాలేని రా రాలేని పరిస్థితులు ఉన్నప్పుడు కొంత ఇబ్బందికర పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొంత ఇబ్బంది వాటి కూడా కలుగుతుందంటే చెట్లు బాగా కొట్టివేయడం వలన, ఈ కోతులు బాగా ఉండడం వల్ల చెట్లు కొట్టేస్తున్నారు. ఆ చెట్లు కొట్టేయడం వలన వాడికి షెల్టర్స్ లేకపోతున్నాయి. అయినప్పటికీ కూడా ఈ గ్రామాన్ని వదిలిపెట్టి ఎక్కడికి పోక ఇక్కడే ఉంటున్నాయి. చుట్టుపక్కల గ్రామాల్లో చాలా ఉన్నప్పటికీ ఏ గ్రామానికి వెళ్ళం, ఇక్కడ మాత్రమే షెల్టర్ తీసుకుంటాం.
హైదరాబాద్ మహానగరానికి సుమారుగా రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ మేచరాజుపల్లి. ఎన్నో వేల కిలోమీటర్లు దాటి సైబీరియా పక్షులు ఈ మేచరాజుపల్లికి వస్తున్నాయి. ప్రభుత్వాలు ఇటువంటి ప్రాంతాలను గుర్తించి వాటిని పర్యాటక ప్రాంతాలుగా తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అక్కడ అన్ని రకాల వసతులు ప్రభుత్వాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
మీరు చూస్తున్న చెట్టు వచ్చేసి కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంది. ఈ చెట్టు ఈ పక్షులకు ఆశ్రయంగా ఉంటుంది. ఇది మన మేత్రాజ్పల్లిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల.
ఈ ఊర్లో నేను గమనించింది పచ్చని ప్రకృతి ఎటు చూసినా, అలాగే ఇక్కడి మనుషులు ఎటువంటి భేదాలు లేకుండా అందరూ ఒక కుటుంబంలా కలిసిమెలిసి ఉన్నారు.
ప్రతి సంవత్సరము జనవరి ఫస్ట్ వీక్లో వచ్చి జూలై లాస్ట్ వీక్ వరకు వెళ్ళిపోతాయి. గుడ్లు పెట్టుకొని పిల్లలు చేసుకొని వెళ్ళిపోతాయి. వాటికి మా ఊరు గ్రామస్తులంతా ఫుల్ సపోర్ట్ చేస్తాం. ఏ రోజు కూడా ఒక్క రోజు కూడా కొంగను కొట్టే అలవాటు లేదు. వాళ్ళు కొట్టిన వాళ్ళని శిక్షిస్తాం పంచాయతీ పెట్టి. అందుకని ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి కొంగలు ప్రతి సంవత్సరం వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. మాకు అతిథి లెక్క ఉంటాయి.
సాయిల్ యాదవ్, నేను గ్రామ పంచాయతీ మేచరాయిపల్లి కారబారును. అవి మా ఊరికి ఒక రావడం ఆ యొక్క అదృష్టం. రావడం వల్ల కూడా విలేజ్కి ఒక ఆకర్షణ కూడా ఉన్న ఉన్నది. ఇతర వేరే జిల్లాల నుంచి కూడా వచ్చి మా గ్రామానికి వచ్చి చూసిపోతూ ఉంటారు ఈ సైబీరియా పక్షులను. ఇప్పుడు చెర్లలో నీళ్ళు లేకపోతే కూడా మేము వాటికి ఆ కొంగలకు గ్రామ పంచాయతీ నుండి నీటి సరఫరా కూడా చేస్తూనే ఉంటాం.
మేము వాటికి రక్షణ. మేము ఉండబట్టుగానే ఇక్కడ ఉంటున్నాయి. వాటిని ముట్టుకొని ఇటు చెరువు అటు చెరువు మూడు చెరువులు ఉన్నాయి వాటికి.
మన మేత్రాజ్పల్లిలో.
ఆ చెరువులకు పోయినా కూడా ఎవరు కూడా ఏమనరు వాటిని. ముత్రాసి వాళ్ళు కూడా ఎవరేమనరు.
కొన్ని వందల సంవత్సరాల నుంచి కొన్ని వేల మైళ్ళు ప్రయాణించి క్రమం తప్పకుండా ఈ పక్షులు ఈ ఊరికి రావడం అనేది చాలా ఒక గొప్ప అద్భుతం. మీ అందరికీ ఈ సైబీరియా పక్షుల మీద నేను తీసిన వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ please like, share, support to Muscle Mantra YouTube channel guys. జై హింద్.